Repu somavaram అలానే +sankasta hara chathurthi pasuputho ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు ఇల్లు, స్థలాలు, bumulu కొనడం ఖాయం అని శాస్త్రం చెబుతుంది. ప్రతి నెలలో కూడా +sankasta hara chathurthi వస్తుంది. అలా ప్రతి నెలలో వచ్చిన +sankasta hara chathurthiకి ఒక్కో నెలలో వచ్చే చతుర్థికి ఒక్కొక్క రకమైనటువంటి లాభాలు ఉంటాయి. మరి ఈ నెలలో వచ్చినటువంటి చతుర్థికి bumulu కొనే యోగం కలుగుతుంది. అందుకే భూమి పరంగా ఏదైనా సరే ఇల్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఇక ఏదైనా భూమి సమస్యలు ఉన్నా కూడా, అంటే మీకు రావాల్సినటువంటి భూమి రాకపోవటం కానీ, రావాల్సినటువంటి ధనం రాకపోవటం కానీ, మీ దగ్గర ఎవరైనా మీ భూమిని కబ్జా చేయడం కానీ, ఇలా భూమికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉన్నా కూడా ఈరోజు అంటే రేపు సోమవారం రోజు +sankasta hara chathurthi కనుక +sankasta hara chathurthi వినాయకుణ్ణి ఈ విధంగా పూజిస్తే గనుక మీకు భూమిపరమైనటువంటి సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా bumulu మీకు కొనాలి అని ఆలోచన ఉన్నవారు, ఏదో ఒక సమస్యతో ఆగిపోయేవారు, ఇల్లు స్థలాలు కొనాలి అనే ఆలోచన ఉన్నవారు, ఏదో ఒక సమస్య వల్ల ఆగిపోవటం కానీ అలాంటి వారికి ఈరోజు బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే సోమవారం అంటే పరమశివునికి ఇష్టమైన రోజు. సోమవారం రోజున ముందుగా పరమశివుణ్ణి అభిషేకించి తరువాత వినాయకుణ్ణి పూజించడం చేయాలి. లేదా ముందుగానే వినాయకుణ్ణి పూజించి తరువాత పరమశివుణ్ణి అభిషేకించినా పర్వాలేదు. అయితే రేపు +sankasta hara chathurthi కారణంగా ఈ రోజున మీరు ఏ కోరిక కోరుకున్నా అది నెరవేరుతుంది. ఇంట్లో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటి నుండి కూడా బయటపడగలుగుతారు. మరి +sankasta hara chathurthi రోజు pasuputho ఏ విధంగా చేయాలి అనే కదా మీ సందేహం. అయితే ఈ +sankasta hara chathurthi అనేది చాలా ప్రత్యేకం. వైశాఖ మాసంలో సోమవారం రోజు వస్తున్న ఈ +sankasta hara chathurthi ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఈ +sankasta hara chathurthi రోజున లక్ష్మీ గణపతులను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా భూమి ఖచ్చితంగా మీకు కొనాలి అని కోరిక ఉన్నవారు ఖచ్చితంగా కొని తీరుతారు అని శాస్త్రం చెబుతుంది. అలానే +sankasta hara chathurthi రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అంతేకాకుండా స్నానం చేసే నీటిలో నేరేడు ఆకులను 2 వేసుకొని స్నానాన్ని చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రాలు పాపాలు అన్నీ తొలగిపోయి మీకు ఎలాంటి దరిద్రం లేకుండా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
అలానే somavaram రోజు అంటే రేపు బ్రాహ్మీ ముహూర్తంలో లేవడానికి ప్రయత్నించండి. తులసి కోట వద్ద 2 రావి ఆకులు పెట్టి ఆ రావి ఆకుల్లో దీపాలు వెలిగించండి. లేదా 3 రావి ఆకులను విడివిడిగా తెచ్చి 3 రావి ఆకులను విడివిడిగా వేసి 3 మట్టి ప్రమిదలు విడివిడిగా పెట్టి అందులో నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ వేసి దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ ఇల్లు పవిత్రంగా మారిపోతుంది, గుడితో సమానంగా మారిపోతుంది. రావి ఆకు చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రావి ఆకు దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. రేపు సంకష్టహరి చతుర్థి అలానే somavaram సందర్భంగా మీరు రావి ఆకులు 3 తెచ్చి ఈ విధంగా చేస్తే మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి దరిద్ర బాధ పీడల నుండి విముక్తి పొందగలుగుతారు. సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భూమి జాగలు కొంటూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. మరి ఈ సంకష్టహర చతుర్థి రోజు కేవలం వినాయకుడిని పూజించడమే కాక వారాహిదేవిని కూడా పూజించాలి అని శాస్త్రం చెబుతుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మీరు కోరిన కోరికలు తీరుతాయి అని శాస్త్రం చెబుతుంది. ఈ అమ్మవారిని వైశాఖ మాసంలో అంటే రేపు ఒకరోజే కాకుండా ఈ మాసం అంతా కూడా వారాహి అమ్మవారిని పూజించి వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను చదువుకోవడం వల్ల సకల దరిద్ర బాధల నుండి విముక్తి పొంది అష్టైశ్వర్యాలు మీ సొంతం చేసుకోవచ్చు అని శాస్త్రం చెబుతుంది. అలానే రేపు సంకష్టహర చతుర్థి సందర్భంగా వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి వినాయకుని యొక్క అష్టోత్తరాలను చదువుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. మీ దగ్గర వినాయకుని యొక్క ఫోటో లేకపోయినా లేదా ఉన్నా సరే పసుపు వినాయకుణ్ణి చేసి తమలపాకులో పెట్టి పూజించి అక్షంతలు వేసి గరికను పెట్టి వినాయకునికి ఇష్టమైనటువంటి ఉండ్రాలను పెట్టి అలానే కుడుములను కూడా నైవేద్యంగా పెట్టి మీ చుట్టుప్రక్కల వాళ్ళకి పంచడం ఎంతో విశేషంగా చెబుతుంది శాస్త్రం. అలా చేయడం వల్ల భూములు జాగలు బాగా kontaru అని, భూములు జాగలు కొనడానికి బాగా కలిసి వస్తుంది అని, రావాల్సినటువంటి ధనం మీ చేతికి అందుతుంది అని, ఏదో ఒక రూపంలో మీకు ఆర్థికంగా బాగుంటుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ సంకష్టహర చతుర్థి రోజున ఖచ్చితంగా పసుపు వినాయకుణ్ణి పూజించడం ఎవ్వరూ మర్చిపోవద్దు. అలానే ముందుగా గణపతిని అలా అంటే పసుపు గణపతిని పూజించిన తరువాత లక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టడం ఎంతో శ్రేష్టంగా చెప్పుకోవచ్చు. అలానే రేపు ఆడవారు స్నానం చేసేటప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసే సమయంలో పసుపుని ఆవు నెయ్యితో తడిపి పసుపుని శరీరానికి పెట్టుకొని ఆడవారు స్నానాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షం కలుగుతుంది. ఇక ఇలా pasuputho స్నానం చేసిన తరువాత గణపతిని పూజించి ఇతర పూజలు ప్రారంభించడం వల్ల మీ అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఏ పని తలపెట్టినా కూడా అన్నింటిలో అద్భుతమైన విజయాన్ని పొందగలుగుతారు. మనకు సకల విఘ్నాలను తొలగించి అన్నింటిలో కూడా ఆపద లేకుండా నిర్విఘ్నంగా పనులన్నీ పూర్తయ్యే విధంగా చూసే ఏకదంతుడు అంటే గణపతి. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి సోమవారంతో కలిసి వస్తుంది. చాలా మంచి రోజు. ప్రతి ఒక్కరు కూడా పసుపు గణపతిని పూజించి వారాహిదేవిని భక్తి శ్రద్ధలతో అష్టోత్తరాలను చదివి పూజించి మీ కోరికలను తీర్చుకోండి. భూములు స్థలాలు కొనాలి అనుకునేవారు ఈ విధంగా చేసి మీ సంపదను పెంచుకోండి. వారాహి మాత యొక్క మంత్రాన్ని, అష్టోత్తరాలను ఈ మాసం మొత్తం చదవడం వల్ల సకల సంపదలు కలిగి తీరని కోరికలు సైతం తీరుతాయి అని శాస్త్రం చెబుతుంది. వారాహిదేవిని ప్రతిరోజు ఉదయం లేవగానే పూజించడం వల్ల మీకు ఎంతటి సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి విముక్తి పొందగలుగుతారు అని శాస్త్రంలో తెలుపబడుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.